Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు మనం ఇడ్లీ పిండితో పునుగులు వేసుకుందామా అండి. మనం ఇడ్లీలు వేసుకున్నాక కాస్త కోస్తో పిండి మిగిలిపోతుంది కదండి, అది కొంచెం పులుపు వస్తుంది. దాంతో ఇడ్లీలు వేయలేము, అలాగని పిండిని పారేయలేము. అలాంటప్పుడు వేడివేడి పునుగులు వేసుకుంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. ఇడ్లీ పిండి వేస్ట్ అయిందన్న ఫీలింగు మనకుండదు. ఈ పునుగుల్ని మార్నింగ్ టైంలో టిఫిన్ కింద వేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్లా కూడా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్న టేస్ట్ సూపర్గా ఉంటుంది, పునుగులన్నీ ఖాళీ అయిపోతాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. దానికోసం మనం ముందుగా ఇడ్లీ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇడ్లీలు వేయగా మిగిలిన పిండితో వేస్తున్నానండి. మీరు ఇడ్లీలు వేయగా మిగిలిన పిండి అనే కాదండి, ఇడ్లీ పిండి ఉంటే సరిపోతుందన్నమాట. రోజు పిల్లలకి ఇడ్లీ పెట్టినా బోర్ ఫీల్ అవుతారు కదండి. అలాంటప్పుడు ఒక రోజు మధ్యలో ఇలా పునుగులు వేసి పెట్టి మళ్ళీ రెండో రోజు ఇడ్లీలు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఆ ఇడ్లీ పిండిలో నేను సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసానండి. ఇప్పుడు కొలత ఎలా అంటేనండి, ఒక కప్పు ఇడ్లీ పిండి ఉందనుకోండి, దానికి ఇంచుమించు సన్నగా కట్ చేసింది అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలతో పాటు మన కారానికి తగ్గట్టుగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి ఇడ్లీ పిండిలోకి. దాంతోపాటు తురుముకున్న అల్లం ముక్క కూడా వేసుకోవాలండి. ఈ అల్లము ఈ పునుగుల టేస్ట్నే మార్చేస్తుందండి. దాంతోపాటు మునగాకు. ఇక్కడ ఇడ్లీ పిండి ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో ఆ కప్పు కప్పు మునగాకు వేశానండి. దాంతోపాటు రెండు స్పూన్లు గోధుమ పిండి, రెండు స్పూన్లు బియ్య పిండి వేశానండి. ఇక్కడ మీకు ఇడ్లీ పిండి ఇంకా లూజుగా ఉంది అని అనిపిస్తే తర్వాత మీరు ఇంకొక స్పూన్ స్పూన్ చొప్పున గోధుమ పిండి, బియ్య పిండి కలుపుకోవచ్చండి. వీటితో పాటు జీలకర్ర, ఇక్కడ నేను జీలకర్ర కూడా రెండు స్పూన్లు వేసుకున్నానండి. అన్నీ వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి కదండి. మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో ఉప్పు వేసే ఉంటాం కదా, అందుకే చూసుకొని సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చూడండి వీడియోలో చూపిస్తున్నంత సాల్ట్ వేసాను కదండి, అది సరిపోయింది. ఇప్పుడు అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవడమేనండి. ఈ పిండి కలుపుకునేటప్పుడే మనకు తెలుస్తుంది అనమాట, పిండి లూజుగా ఉందా గట్టిగా ఉందా అని. మీకు పిండి ఇంకా గట్టిగా ఉందనిపించింది అనుకోండి, అందులో కొంచెం నీళ్లు కలుపుకోవచ్చు. అదే పిండి లూజ్ అయింది అనిపించింది అనుకోండి, ఒక స్పూన్ గోధుమ పిండి కానీ లేకపోతే ఒక స్పూన్ బియ్య పిండి కానీ వేసి కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను మునగాకు వేశాను కదండి, ఆ ప్లేస్లో మీరు కావాలనుకుంటే కరివేపాకు వేసుకోవచ్చు, లేకపోతే మెంతాకు కూడా వేసుకోవచ్చండి, లేకపోతే కొత్తిమీర, ఏది వేసుకున్నా మంచిదండి. అవి ఏమీ లేకపోయినా ప్లెయిన్గా అన్నా వేసుకోవచ్చండి. కానీ ఇవన్నీ వేస్తే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదని అన్నీ వేసి కలిపానండి. అది కలుపుకున్న తర్వాత ఇలాగ మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం పునుగులు మనకి ఇష్టమైన సైజులో వేసుకోవడమేనండి. నేను ఇక్కడ మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో పునుగులు వేసానండి. పునుగులు వేసేటప్పుడు ఆయిల్ బాగా కాగాలి, అప్పుడు హైలో ఉండాలి. పునుగులు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని లో ఫ్లేమ్లో పునుగుల్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచితే పునుగులు కలర్ వస్తాయి కానీ లోపల ఉడకకుండా పిండి పచ్చిగా ఉంటుందండి. అందుకే పునుగులు వేశాక లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేసుకొని పునుగుల్ని ఫ్రై చేసుకోవాలి. అలా మనం ఎన్ని కావాలో అన్నిసార్లు పునుగులు వేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే మీకు అర్థమవుతుందండి, పునుగులు అస్సలు నూనె పీల్చలా. చూడండి, వీడియోలో చూస్తే అర్థమైందండి, అసలు ఆయిల్ పీల్చలేదు కదండి. అది ఎలా సాధ్యమైందంటేనండి, పిండి కలిపేటప్పుడే లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అని చెప్పాను కదండి. అందుకేనండి లూజ్గా ఉన్నా గట్టిగా ఉన్నా సరే పిండి ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. ఇంకొక విషయం అండి, పునుగులు వేసుకునేటప్పుడు ఆయిల్ కూడా బాగా కాగుండాలన్నమాట. ఆయిల్ కూడా బాగా వేడిగా లేకపోయినా పునుగులు నూనె పీల్చేసుకుంటాయండి. అందుకే పునుగులు వేసుకునేటప్పుడు ఆయిల్ బాగా కాగిందా లేదా అని చూసుకొని పునుగులు వేసుకోవడమే. అంతే, మనకి ఇష్టమైన ఇడ్లీ పిండి పునుగులు రెడీ అయిపోయాయండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా వేసుకొని వేడివేడిగా తినేయడమేనండి. ఇవి చల్లారిన దానికన్నా వేడిగా తింటేనే టేస్ట్ బాగుంటాయండి. వీటిని మనకి ఇష్టమైనట్టు టమాటా చట్నీ కానీ శనగ్గింజల చట్నీ కానీ దేంతో అయినా తినచ్చండి. కానీ ఇలాగా పునుగుల్ని ముక్కలుగా కట్ చేసుకొని కారపొడి కానీ కొబ్బరి కారపొడి కానీ వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. ఒకసారి అలా ట్రై చేయండి. మా పిల్లలండి ఇలా కట్ చేసి కారపొడి చల్లిస్తే అసలు ఎన్ని తింటున్నామా అనే ఇది కూడా లేకుండా మొత్తం తింటారండి. మీరు అలా తింటారండి? తింటారా లేదో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. దీనికి సూపర్ కాంబినేషన్ మాత్రం టమాటా చట్నీ అండి. కాకపోతే మా పిల్లలు ఈరోజు అది వద్దు, కారపొడి ఉంది కదా శనగింజల చట్నీ చేయమన్నారని ఇది చేశాను అనమాట. ఏ చట్నీతో తిన్నా సరే బాగుంటుందండి. అసలు చట్నీతో పని లేదండి, ఎందుకంటే ఇందులో అల్లం తురుము, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాం కదండి. వట్టిగా తిన్నా సరే చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? బాగుంటే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.